Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడటం మీద మొదలుపెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయం అయితే కమెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయండి.
సో ఇవాళ <laughs>
నాకైతే లైవ్లో సంథింగ్ యాక్చువల్గా నేను పూర్తి లైవ్ ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే చూడలేదు. కొంచెం ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చి కొంచెం చూసిన దాంట్లో అయితే అక్కడ మనకు కావాల్సిందే కనపడుద్ది కదా. బిగ్ బాస్ గౌతమ్కి అన్యాయం చేస్తున్నాడా?
అబ్బో!
ఇప్పుడు మీరు చేసే క్వశ్చన్ నేను వేసాను.
<laughs>
ఎందుకనంటే తను డైస్ మీద పేర్లు ఏదైతే రాసుకున్నాడో అది ఎందుకు ఎత్తేసాడు దాంట్లో? అంటే ఏదో ఒకటి కిటుకు పెట్టడానికే ట్రై చేశాడు.
అంటే అట్లా అట్లా అని కాదు, బిగ్ బాస్ చేసే ప్రతిదానికి చాలా అర్థాలు ఉంటాయి. మనకి నెగిటివ్ కనపడిందంటే అది పాజిటివ్ చేస్తున్నట్టే లెక్క. అంటే ఒక కంటెంట్ కోసం అంటే ఏం చేస్తాడు బిగ్ బాస్ అంటే గౌతమ్ ఏం చేస్తాడు చూద్దామని ఒక చిన్న ఇది.
అవును
అంటే మొత్తం మీద బిగ్ బాస్ కుట్రని తిప్పికొట్టిన గౌతమ్, ఇది మాత్రం కన్ఫర్మ్.
అవును కదా, ఆ కన్ఫర్మ్.
కానీ ఏంటంటే ఒక టెస్ట్ అనమాట. ఎందుకంటే అక్కడ బ్లూ పడింది, అక్కడేమో అన్ని బ్లూ రెడ్ పెట్టేశాడు.
అవును
మరి బ్లూ పడితే ఎవరు బ్లూ తీయాలి?
అవును
అక్కడ గ్రూప్ గేమ్ అన్న ఆడతాడా? అది ఇప్పుడు ఆల్రెడీగా నిన్నటి నుంచి గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని వాళ్ళ గొడవ జరిగింది కదా, మాట్లాడుకుందాము. దాని మీద స్మార్ట్గా ఏం చేస్తాడా అని ఒక చిన్న కుట్ర చేశాడు అని ఇరికిద్దామని ట్రై చేశాడు అనుకుందాం. అది కావాలని చేయటం కాదు, అది ఏంటంటే షోకి మంచి టీఆర్పీస్ తీసుకో, ఇన్నోవేటివ్ ఐడియా. సరే కుట్ర చేశాడే అనుకుందాము, దాన్ని ఎలా అబ్బాయి ఎదురు ఫేస్ చేస్తాడు, చాలా స్మార్ట్గా ఫేస్ చేశాడు అంటున్నారు. మొత్తానికి పేర్లు రాసుకున్నాడు అని చెప్పేసి కూడా అంటారు. కానీ లాస్ట్లో Yashmi ఓ మాట అంటది అన్నమాట, Yashmi కాదు ప్రేరణ, మరి ఇది గ్రూప్ గేమ్ కాదా నబీల్తో అంటే ఇండైరెక్ట్గా వాళ్ళకు కూడా తెలియదు.
ప్రేరణ. అవును,
అంటే మేబీ దీన్ని రేపు రివీల్ చేసే అవకాశం ఉండొచ్చు మేబీ అందరికీ.
నాకు తెలిసి ఇది రివీల్ కూడా చేసినట్టు అనిపించట్లేదు.
నాకు సార్ దగ్గర చేస్తారు, నాకు సార్ దగ్గర చేస్తారు.
ఆ అంతవరకే తెలుస్తుంది కానీ లేకపోతే ఇందులో
సో ఏదేమైనా బిగ్ బాస్ కుట్రని తిప్పికొట్టాడు అన్నమాట గౌతమ్. మరి చాలా స్మార్ట్ డెసిషన్ అది.
కాదండి. మీరు ఏ మాటకు ఆ మాట. ఇప్పుడు ఈ ఈ ఈ టాస్క్ అనే కాదు, యాక్చువల్గా తనకు సంచాలకి నాకు తెలిసి మొత్తం మీద ఒక టూ త్రీ ఛాన్స్ వచ్చుంటాయి. కానీ తన డెసిషన్ మీద తను నిలబడి ఉంటాడు, దానికి ఫెయిర్ డెసిషన్స్ తీసుకుంటాడు. ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఒక్కోసారి చూసుకునే అవకాశం కూడా ఉన్నాయి ఈ అబ్బాయి దగ్గర.
సరే, ఇక అంతకన్నా ముందు ఈ పృథ్వీ అలానే గౌతమ్ గొడవ నాకైతే ఒకనొక స్టేజ్లో ఇద్దరు నచ్చలేదండి, క్లియర్ చెప్తాను. అదేదో ఇద్దరు తోపుల్లా మాట్లాడుకుంటున్నారు, అబ్బో అసలు మా అంతటోళ్ళు లేరు అనుకున్న ఒక బిహేవియర్ కనపడుతుంది. షోలోకి వెళ్ళింది నువ్వెంత నువ్వెంత నేనెంతే నేనెంత రా నేను రా ఇలాంటివి ఓ పెద్ద పెద్ద పెద్దగా అరుచుకొని ముందు ముందుకు వెళ్తే అది హీరోయిజం కాదు అసలు అది.
కానీ గౌతమ్ ఏం వెళ్ళాల, మీకు ఇద్దరు నచ్చలేదు.
అంటే ఒకటి చెప్తాను, అంటే క్లియర్గా అంటే ఇద్దరిది అంటే ఎవరు రౌడీజం చేస్తున్నారు ఎవరు ట్రిగ్గర్ చేస్తున్నారు పక్కన పెడితే మాత్రం ఇద్దరి యొక్క బిహేవియరు అంటే ఆ హీట్ ఆఫ్ the ఆర్గ్యుమెంట్లో ఒకనొక స్టేజ్లో వాళ్ళు చేసుకోవడం అన్నది అది ఒకసారి బాగుంటుంది కానీ తాప తాపకి అసలు బాగోదు. సేమ్ పృథ్వీ కూడా క్లియర్గా అంటే నేను పృథ్వీ ట్రిగ్గర్ చేశాడని చెప్పను, వాంటెడ్లీ కొంత వాంటెడ్లీ కాకపోయి ఉండొచ్చు, కానీ కన్ఫర్మ్గా గౌతమ్ ఒక మాటని అన్నాడు. ఫస్ట్ స్టార్ట్ చేశాడు దేంతో, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో మీరు తీసుకెళ్తున్నారని ఒక దాన్ని హైలైట్ చేశాడు.
గ్రూప్ మీరు వైల్డ్ కార్డ్స్ మొత్తం చేయాలనుకున్నారు. అవును.
దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేశాడు గౌతమ్. అక్కడ కూడా పృథ్వీ అక్కడ కూడా తప్పేం లేదు, ఎందుకంటే అది క్లాన్గా ఉన్నాము, క్లాన్గా ఆడాము, అది క్లాన్లో భాగమే తప్ప మాకు ఎలాంటి ఉద్దేశం లేదు, మేము చేయలేదు అని చెప్పేసి ఏదో మొత్తానికి అంటారు. ఇంకా అక్కడ నుంచి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయింది. నువ్వు నిఖిల్ని ప్రొడక్ట్ చేస్తున్నావా, నువ్వు ఇది చేస్తున్నావా, ఇది చేస్తున్నావు. మళ్ళీ నాకు అర్థం కాని గొప్ప విషయం ఏంటంటే, నిన్న ఇంతమంది చెప్పారు, ఇంకా ఒకళ్ళు అడిగితే అందరూ నలుగురు మీద పడతాం అనేది ఇంకా వాళ్ళకి అర్థం కాలేదా? ఆట నాకు అర్థం కాలే, ఫస్ట్ నాకు అర్థం కాలే. అది ఏంటంటే వాళ్ళు ఏంది మేము ఆడతలేదని ప్రూవ్ చేయడానికి ఇంకా విశ్వప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆడారా లేదా అని పక్కన పెడితే కన్ఫర్మ్గా మీరందరూ కలిసి క్లాన్ క్లాన్ ఉన్నా కూడా మీ వరకు మీరు సపరేట్గా గ్రూప్ గేమ్గా ఆడినట్టు క్లియర్, అది పిక్చర్ క్లారిటీ వచ్చేసింది. నేను ఇంతమంది చెప్పారు, నిన్న ఇంతమంది చెప్పినప్పుడు కూడా నువ్వు మళ్ళీ అదే పట్టుకొని ఆ అబ్బాయి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ అబ్బాయి మీద మళ్ళీ ఎంతమంది కలిసి వెళ్తే మేబీ మీ పాయింటే కరెక్ట్, ఆ అబ్బాయి కావాలనే ఆ పాయింట్ తీసుకొచ్చాడు, కావాలని మిమ్మల్ని ట్రిగ్గర్ చేశాడు, మళ్ళీ మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఎక్స్ప్లోర్ ట్రై చేస్తున్నాడు గౌతమ్ అనుకుందాము. మళ్ళీ మీరు చేసింది ఏంది ఇవాళ?
ఇప్పుడు ఇంకో విషయం చెప్తాను నేను. యాక్చువల్లీ గౌతమ్ ట్రిగర్ చేశారని చెప్తున్నారు కదా నిన్నటి నుంచి. ఇప్పుడు ఏదైతే ఈ టాస్క్ అన్నది నేను నిన్న కూడా చెప్పాను, ఈ టాస్క్ అన్నది గౌతమ్ చెప్ప అన్నది మాత్రం రాంగే, ఎందుకంటే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఇది అన్న విషయం నిన్న కూడా మాట్లాడుకున్నాము. దాని తర్వాత ఆ అబ్బాయి ఆ పాయింట్ తీయటం అనేది ట్రిగర్ చేశాడంటే ఇలా ఇలా అనుకున్నాను, ఇలా ఇలా జరిగింది అన్న విషయాన్ని చెప్పాడు. కానీ చెప్పే విధానం ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఇట్లా ఇట్లా పాయింట్స్ చెప్తుంటే ఇలా ఇచ్చేది, కానీ అక్కడ వెనకాల నుంచి విష్ణు రాగానే అబ్బాయికి ట్రిగర్ అయింది. ఎందుకు ఇక్కడ ఏంది ఏమి లాయర్, డిఫెన్స్ లాయరా అని చెప్పేసి అని చెప్పి అక్కడి నుంచి ట్రిగర్ అయింది.
డిఫెన్స్ లాయరా?
కానీ మీరు ఎన్నైనా చెప్పండి, పృథ్వీ ఈ రోజే కాదు ఫస్ట్ నుంచి కూడా చేసే పెద్ద తప్పు ఏంటి అని అంటే మొహం మీద మొహం వచ్చి మాట్లాడుతుంటే ఎవరికైనా కోపం వస్తుంది. అలాగే కోపం వచ్చినా కానీ ఈ అబ్బాయి వెనక్కి వెళ్తున్నాడు కానీ గౌతమ్ ముందుకు రాలేదు ఎక్కడా కూడా.
అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, పృథ్వీ మొట్టమొదట్లో అబ్బాయికి కౌంటర్ ఇవ్వడంలో తప్పులేదు, నేను నాకు అది బాగా నచ్చింది కూడా.
అవును, చెప్పాలి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ ఇవ్వాలి.
ఎందుకంటే ఎప్పుడైతే ఆ పాయింట్ చెప్పాడో తను తన పాయింట్ చెప్పుకునే ముందు చాలా నీట్గా చాలా జాగ్రత్తగా చెప్పాడు, అంతవరకు బాగుంది.
అవును అవును
ఎందుకంటే తను ఆ పాయింట్ తీసుకొచ్చావు నువ్వు, మేము అది క్లాన్లో ఉన్నాము, మేము చేస్తాము, సరే. అక్కడ నుంచి ఏంటి ప్రొడక్ట్ చేస్తున్నావు అంటున్నావు, నువ్వు చెప్పు రీజన్ చెప్పు రీజన్ చెప్పు. అప్పుడు ఈ అబ్బాయి ఏం చేశాడు, అన్ని రకాల ఎగ్జాంపుల్ చెప్పడానికి ట్రై చేశాడు. ఇంకా ఆటోమేటిక్గా ఇంత పిక్చర్ క్లారిటీ కనపడుతుంది, ఇంతమంది అంటున్నారు, మీకు తెలియట్లేదు తెలియట్లేదు అయిపోయింది. అది చివరికి ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ఎవరో పక్కన ఆపుతారు, ఎవరు ఆపుతారంటే ప్రేరణను ఆపిద్ది, ఎందుకు అనవసరంగా వాడికి స్కోప్ ఇస్తున్నావు అని చెప్పేసి ఏదో మొత్తంగా అంటది. అప్పుడు ఏంది వాడికి స్కోప్ ఇచ్చేది ఏంది అని అంటాడనమాట.
అవును అవును
అక్కడ నుంచి వాడు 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 అనే పదం ఒకటి, తర్వాత ఏమో మధ్యలో Yashmi అది విష్ణు ఎంటర్ అయ్యిద్ది. విష్ణు ఎంటర్ అయినప్పుడు కూడా నువ్వు ఎంతమంది వస్తున్నారు అక్కడే చెప్తుంది. వీళ్ళందరూ అక్కడే ట్రాప్లో పడిపోయారు ఆటోమేటిక్. ఎందుకంటే మొత్తం ఎగేసుకుని వస్తున్నారు. ఓ పక్క Yashmi అంటుంది, ఓ పక్క పృథ్వీ అంటున్నాడు, ఓ పక్క విష్ణు చేయగలుగుతుంది, ఓ పక్క నిఖిల్ వచ్చేస్తున్నాడు. మీకు క్లియర్ కనపడుతుంది కదా. సో చాలా పిక్చర్ క్లారిటీ. అది ఆ అటాకింగ్ మోడ్లో ఆటోమేటిక్ ఏమైపోతుంది అంటే వాళ్ళకి అనొచ్చు, మనల్ని కావాలని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తున్నాడు, మనల్ని కావాలని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తున్నాడు.
అవినాష్ వస్తున్నాడని కూడా చెప్పారు. కానీ అవినాష్ ఎక్కడ రాలా, తను చీఫ్ గా ఇద్దరిని ఆపుతున్నాడు, తను రాలా. ఏది ఈ అబ్బాయి మాట్లాడేటప్పుడు ఈ అబ్బాయి వెనకాల ఒకళ్ళతో పోల్చుకోవడానికి వాళ్ళ గ్రూప్ అయితే రాలేదు,
ఒక్కటి నేను చెప్ క్లియర్గా మనకు అర్థమైంది ఏంటంటే నిన్న కానీ మొన్న కానీ వచ్చిన ఎక్స్ప్లెనేషన్లో వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ కావచ్చు, వాళ్ళు చెప్పుకున్న రీజన్ ఒకటి కావచ్చు. ఏమని, సో మేము ఏదన్నా ఉన్నా సరే అని వాళ్ళ మొహం మీదే చెప్పాను, కానీ వాళ్ళ నామినేషన్లో వెయ్యం మేము, అదొకటి.
అంతే.
అలానే ఇంకోటి ఏంటి, మాకు వీళ్ళకన్నా ఎక్కువ స్ట్రాంగ్ పాయింట్లు వాళ్ళల్లో ఉన్నాయి.
ఉన్నాయి.
అలానే ఓకే మీ క్లాన్ వాళ్ళు మేము ముందుకెళ్ళాలని కోరుకున్నారు, స్టాండింగ్ ఉండాలనుకున్నారు. అలా అని చెప్పి మీ క్లాన్లో కూడా మీరు అందరు కలవలేరు. మళ్ళీ మీరు ఒక గ్రూప్గా కలిసి ముందుకెళ్ళడానికి ట్రై చేశారు.
అవును. ఇక్కడ మధ్యలో ఎవరు?
ఇది ఇది అయ్యింది, అది ఓకే. కానీ ఇవాళ అందరూ కలిసి, మీరందరూ కలిసి ఒక వ్యక్తిని ఎక్కువ, ఒక వ్యక్తి గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. అది ఎవరి గురించి?
గౌతమ్.
గౌతమ్. అంటే గౌతమ్ ఆలోచించుకొని వచ్చాడు, గౌతమ్ ప్లానింగ్తో వచ్చాడు, గౌతమ్ ఇట్లా జెన్యున్ ఏం కాదు, గౌతమ్ కావాలని చేస్తున్నాడు. ఓకే, ఇదన్నీ కరెక్ట్. నలుగురు కలిసి ఒక వ్యక్తి ఆట గురించి మాట్లాడుతున్నారు. మరి అదే వ్యక్తి మీ నలుగురు ఆట గురించి కూడా మాట్లాడుతున్నాడు. అంతే ఏముందా? సింపుల్. అది మీరు జెన్యున్ ఏం కాదుగా, మీరు కరెక్ట్ ఏం కాదు కదా. ఇప్పుడు అనవసరంగా ట్రాప్లో పడిపోయారుగా. ఆటోమేటిక్గా ట్రిగ్గర్ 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 అయ్యేసరికి ఏమైపోయింది, ఈ అబ్బాయి ముందుకెళ్తాం, అక్కడ ఆగటం, ఒరే ఒరే అనుకోవటం, ఏంట్రా అనుకోవటం, రౌడీజం చేస్తున్నావా, కొడతావా, తిడతావా, అటు గౌతమ్ కావాలని కొన్ని మాటలు అనేసాడు. కావాలన్నాడు అక్కడ, ఏమని, కొడతావా, తిడతావా, ఏంది రౌడీజం చేస్తున్నావా, అది ఈ అబ్బాయి కూడా కొద్దిగా ఇది చేశాడు. ఏం పిక్కుంటావు పిక్కు అంటాడు. ఏంది ఆ కోపం, వీడురా వీడురా వాడితే అనగసరికి ఏం పిక్కుంటావు పిక్కు అంటే ఏం పిక్కుంటావేంది, నేనేమన్నాను ఇందులో, ఏం పిక్కుంటావు అంటావేంది అని.
అదే అబ్బాయి వాడు గీడు అన్న మాట తొందరగా ఇచ్చేస్తారు.
అప్పుడు ఈ అబ్బాయి కోపం వచ్చింది, నువ్వు కూడా ఏం పీక్కోలేవు, నాకు ఇటు పీక్కోలేవు అంటే చివరికి అది ఎట్ట తయారైందంటే రోడ్డు మీద జనాలు కొట్టుకున్నట్టుగానే కనపడింది నాకు.
అవును.
రియాలిటీ షోలో రియల్గానే ఉండాలి, ఇలానే ఉండాలని చెప్పడం బాగుంటుంది మనకి, మనకి మంచి కంటెంట్ ఇస్తుంది, టీఆర్పీస్ ఇస్తాయి. కానీ బయట పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అణిగి మణిగి ఉంటున్నారు వ్యక్తిత్వంలో. అదే మంచి, అది అది మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని ఉన్నతం చేస్తుంది. అరిచినంత మాత్రానో, హీరోయిన్ చూపించినంత మాత్రానో నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పుకోవడం గొప్పే, బాగుంటుంది. కానీ అది ఒక ఎక్స్టెండ్ వరకు మాత్రమే బాగుంటుంది. అదే తాపతాపకి రిపీట్ అయితే అది బాగోదు. అది అసలు వాళ్ళిద్దరికీ కూడా ఇదే. సరే, ఒకళ్ళు ట్రిగ్గర్ చేశారా, ఒకళ్ళు కావాలని చేశారా, ఏదైనా ఇద్దరూ కూడా ఒకనొక స్టేజ్కి వచ్చేసరికి పరిధి దాటుతున్నారేమో అని ఒక ఫీల్ అయితే నాకైతే కలిగింది. ఏదైనా
కానీ అక్కడ మళ్ళీ గౌతమ్ వెళ్ళి ప్రేరణతో Yashmi తో పెట్టుకున్న వాదన అక్కడ గౌతమ్ అనవసరంగా పెట్టుకున్నాడు అనిపించింది. ఎందుకంటే ఒకసారి అయిపోయింది ఇంక అక్కడితో వదిలేసేయాలి, మళ్ళీ దాన్ని తీసుకెళ్ళాలి. కానీ అక్కడ ప్రేరణ ఒక మాట అనిద్ది, ఆ ఏది మీరు ఏం ఎగ్జాంపుల్ ఏం చెప్పారు, ఎగ్ వచ్చింది, ఎగ్స్ వేయాలి, మరి నువ్వు Yashmi ఎగ్ ఎందుకు వేయలేదు, మా ఇప్పుడు వేరే వాళ్ళది ఎందుకు వేసావు అని అనగానే నీ ఎగ్ నీకన్నా కూడా Yashmi నాకు డిజర్వ్ అనిపించింది, నా ఎగ్ వేసావు నేను అనలేదు, నువ్వు వేసిన ముందు ఐదుగురిని వేసావు కదా, ఆ ఐదుగురిలో నుంచి నేను చెప్తున్నాను, నాది ఎందుకు వేసావు, నేను బాగా స్ట్రాంగ్, నేను ఎక్కడా మాట్లాడలేదు, నిజం క్లియర్గా చెప్పాడు. ఆ విషయం నేను లైవ్లో జరిగింది. ఇవాళ కొద్ది క్లిప్ మాత్రమే మనకి ఇవాళ ఎపిసోడ్ వేసాడు. కానీ ఆ విషయం కానీ మరి మీరేం చేశారు, ఇంక ఇంకేం చేశాను ఇంకేం చేశాను అని చెప్పి అంటే, నువ్వు రెడ్ టీంలో ఉన్నప్పుడు ఏం చేసావు ఏం చేసావు అంటే, అవును ఏం చేసాము, ఏం ఏం ఏమి ఇచ్చేసావు అంటే, నన్ను తీసేయలేదా అంటే నువ్వేం ఆడావు అని అంటాడు. ప్రేరణ అనేది నీకన్నా బాగానే, మీరేం ఆడారంటే నీకన్నా బాగానే ఆడాంలే అని చెప్పేసి ప్రేరణ అనేది. అంటే మనం ఆ రోజు నుంచి కూడా ఆ రోజు కూడా మాట్లాడుకున్నాం, రెడ్ టీంలో ఆ అబ్బాయి ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో ఆ అబ్బాయి పెట్టాడు, మీరిద్దరు ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో మీరిద్దరు అంత ఎఫర్ట్స్ పెట్టారు.
నేను ఒకటి చెప్తానండి, అంటే కన్ఫామ్గా వీళ్ళ ఇండివిజువల్గా వాళ్ళు మంచి ఫైటర్స్, నో డౌట్. వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు. ఆ అప్లాజ్ మనం వాళ్ళకి అబ్జర్వ్ చేయాలి, అంతే తప్ప కన్నడ అని అలా అలా చూడకూడదు అసలు. అది వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, సీజన్కి చాలా కంటెంట్ క్రియేట్ చేశారు, అది చాలా కష్టపడ్డారు. కానీ వాళ్ళు చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే వాళ్ళు మాత్రమే కనపడాలి, మేము మాత్రమే ముందుకు వెళ్ళాలి, ఆ కలిసి వెళ్ళాలనే ఆత్రంలో ఇంకొక కొంతమందిని ఎక్కడ వచ్చేస్తుందేమో వాళ్ళ కంటెంట్ అనే ఉద్దేశంతో వాళ్ళ మీద ఒక పర్సనల్గా తెలియకుండా ఒక టార్గెట్ లాగా అటాక్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళని డౌన్ చేయాలనే కార్యక్రమంగా అవకాశం వచ్చినప్పుడల్లా ఆ వాళ్ళని కొద్దిగా సైడ్ ట్రాక్ చేయాలనే ఆట అది జరిగింది.
అవును.
అదే గ్రూప్ గేమ్ రూపంలో జరిగింది. దానికి ఫ్రెండ్షిప్ అనే పేరు పెట్టి ఇది చేశారు. దానివల్ల ఈరోజు ఆ గ్రూపు గ్రూప్ అన్నది ఫేమ్ అయింది అనమాట. దాన్ని ఇప్పుడు యాక్సెప్ట్ చేయను లేరు. అలా దానికి ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఇస్తున్నారు. దానికి వాళ్ళు చేస్తున్న తప్పేందంటే ఫుల్ స్టాప్ పెడతల్లా, మేము ఆడతలేదు ఆడతలేదు అని లాగ్ చేస్తున్నారు దాన్ని. అది లాగ్ అయితే ఇంకా ఏమైతే లాగి లాగి తెగిపోద్ది.
ఆ ప్రతి మాటకు ఒకసారి నేను ఇండివిజువల్ గా ఆలోచిస్తున్నాను, నేను ఇండివిజువల్ గా ఒక డెసిషన్ ఇస్తాను, నేను ఇండివిజువల్ అంటే ఏంటి, నేను ఇండివిజువల్ గా ఆడుతున్నాను అని చెప్పేసి బయటకి ఎక్స్ప్లోర్ చేయడానికి చూస్తారు వాళ్ళు.
అసలు దాన్ని వదిలేయాలి వాళ్ళు. వదిలేసి ఆ టాపిక్కే కాకుండా ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటే అయిపోద్ది.
ఇవాళ డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా
అలానే గౌతము గౌతమ్కి నేను మొన్నటిదాకా నాకైతే నేను ఈ గ్రూప్ గేమ్ అనే ముందు దాకైతే గౌతమ్ అయితే చాలా క్లియర్గా, అంటే ఫస్ట్లో అబ్బాయి ఏదో వాంటెడ్లీ చేసినట్టయితే ఏమీ చేయలేదు. చాలా క్లియర్గా తన ఆట తను ఆడుకుంటూ వచ్చాడు, ముందుకెళ్ళటానికి చేస్తాడు. వీళ్ళందరూ టార్గెట్ చేసినప్పుడు కూడా ముఖ్యంగా Yashmi అను సారీ Yashmi ప్రేరణ వీళ్ళు ముగ్గురు గ్రూప్ చేస్తారు చూస్తారా, ఆ గ్రూపులో అసలు ఆ అబ్బాయి చాలా వరకు చాలా డీసెంట్గానే ఆడాడు, నో డౌట్.
నిఖిల్ అసలు ఎట్లా అనుకున్నా వాళ్ళు ఏది చెప్తే అది, వాళ్ళు ఏది చెప్తే అది విన్నాడు.
ఎక్కడ అది అక్కడే స్టార్ట్ అయింది అసలు కథ. అక్కడ ఈ అబ్బాయిని చాలా తెలివిగా సైడ్ చేశారు. ఆ సైడ్ చేసే పాత్రలో కీలకమైన పాత్ర పోషించాడు నిఖిల్. అనవసరంగా అన్నమాట నిఖిల్ అసలు వేస్ట్గా దాని ఆ ఎపిసోడ్తోనే అసలు ఈ అబ్బాయికి చాలా బాగా కలిసి వచ్చింది. Yashmi తర్వాత అది తిప్పి ఇటు తిప్పి చివరికి నాగసార్ దగ్గర మొత్తం ఇంకో విధంగా చెప్పేసి ఇదైపోయింది. అక్కడి నుంచి తను సోలోగా ఆడటం మొదలుపెట్టాడు, ఫైట్ చేశాడు. వీళ్ళందరూ అబ్బాయి మీద చాలా వరకు చాలా ఇదిగా అబ్బాయిని ఇచ్చేయని ట్రై చేశారు.
అవును.
తర్వాత ప్రేరణ ఎంపడబడింది. ప్రేరణ ఎంపడబడేసరికి ఈ అబ్బాయి లిఫ్ట్ మామూలుగా వెళ్ళలేదు. అది ఇప్పుడు నిన్న గేమ్ గ్రూప్ గేమ్ అయిపోయిన తర్వాత ఈ అబ్బాయికి ఒక విషయం అర్థమైంది, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అక్కడే రాంగ్ చేస్తున్నాడు అన్న ఫీల్ నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే తప్పు అసలు అది. నిన్న చెప్పేశారు వాళ్ళు, రెండు రోజులు చెప్పారు, పెద్ద లాగ్ సీరియల్లా చెప్పారు. వచ్చిన ప్రతి ఒక్కడు గ్రూపు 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 గ్రూపు. వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడినా ఆడారు, ఒకటి వాళ్ళ ఎఫర్ట్స్ ఉన్నాయి నో డౌట్. అలా అని చెప్పి నేను చెప్పారు కదా, అవకాశం దొరికింది కదా, నువ్వు కూడా ఇరవై నాలుగు గంటలు అదే మాట ఎత్తావు అనుకో, అది వినేవాడు కూడా బాగోదు నో డౌట్. కానీ ఇవాళ జరిగింది ఏంటంటే పృథ్వీ ఫస్ట్ చేసిన పాయింట్ బాగుంది, కానీ తర్వాత ఇక ట్రిగ్గర్ అయిపోయాడు. అది బీభత్సంగా వెళ్ళిపోయి ముందుకెళ్ళిపోయి నువ్వెంత ఏం బీక, అబ్బాయి ఏం బీగుతావు అంటాం, ఈయనేమో ఏం బీగు నువ్వు నువ్వు కూడా ఏం బీకలేవు అంటాం, వీడెవడరా వాడెవడరా రా అంటారా నువ్వే రా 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 అని ముందు ముందు కొట్టుకోవటం. ఇది ప్రోమోకు బాగుంటాయి, చండాలంగా బాగుంటాయి, కానీ మిగతావి అంత అసలు అది తప్పు అసలు.
<laughs>
అది
కానీ అక్కడ అవినాష్ ఒక మాట అంటాడు, అసలు ఏంటి ఇది ఫౌల్ గేమ్ ఆడి వాడు వీడు అని రౌడిజం చూపిస్తూ వాళ్ళకి ఓట్స్ వేసుకొని జనాలు టెన్ వీక్స్ వరకు లాక్కు రావడం ఏంది, అవేం మాట్లాడకుండా నార్మల్గా ఉన్న వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఏంది, అసలు అర్థం కావట్లేదు అన్న విషయాన్ని అవినాష్ అక్కడ క్లియర్ చేసి దాని గురించి కూడా చెప్పాడు. అంటే వాళ్ళందరూ వాళ్ళకి అర్థం ఏంటి ఈ అబ్బాయి ఇట్లా వాడు వీడు ఏంటి అసలు అది మాటలేంది, రోడ్ల మీద మా చేసుకున్నట్టు.
విష్ణు కూడా ఆ టైంలో రాకుండా ఉంటేనే కరెక్ట్ ఏమో అనిపించింది నాకు. విష్ణు సైలెంట్గా ఉంటేనే కరెక్ట్. కారణం ఏంటంటే పృథ్వీని సపోర్ట్ చేయాలన్న ఉద్దేశమే కనపడుద్ది. అమ్మాయి ఇండివిజువల్గా ఒపీనియన్ చెప్పినా కూడా అది జనాలకి ఎలా ప్రొట్రేట్ అవుతుంది అంటే, ఇప్పుడు విష్ణు పృథ్వీని అన్నాడు కాబట్టి పృథ్వీని అన్నా కాబట్టి అమ్మాయి వచ్చేసిందా అన్నదే ప్రొట్రేట్ అవుతుంది.
అవును
అట్లానే నిన్ను ఒక చిన్న ఒక రోజు ఏదో మాట అంటేనే నువ్వు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఫీల్ అయ్యావు. ఎవరు పృథ్వీ నిన్ను ఒక మాట అన్నాడని చెప్పేసి అది నీ ఆట కోసం నీ మంచి కోసమే చెప్పాడు.
పృథ్వీ.
ఆ పాపం అందులో ఏం లేదు, అంటే ఇచ్చేస్తావా ఏంది, నీకు అలా ఏమైనా ఉందా, డమ్ములా ఎంత డమ్ములా ఉన్నావు ఏందని చెప్పి ఒక మాట అంటాడు. తనకేది నీ మీద నీ మీద పోస్తుంది, నీ ఆట పోద్దని అన్నతో అన్నాడు. దానికే నువ్వు చాలా ఇదైపోయి రచ్చ చేసావు ఆ టైంలో. తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, సార్ సర్దుకుపోయారు, బాగానే ఉంది. మరి అవతల వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతారుగా, మరి తప్పు తప్పేగా వాళ్ళు అన్నా. అంటే ఇక్కడ ఏమనొచ్చు, వాళ్ళు కావాలని ట్రిగ్గర్ చేశారు అని అనొచ్చు. అంటే ట్రిగ్గర్ చేస్తే ట్రిగ్గర్ అయిపోతామా?
కానీ అమ్మాయి అనేది ఏంటంటే ఓ క్లాన్ అంతటినీ అన్నారు కాబట్టి నేను వచ్చి మాట్లాడటానికి ట్రై చేశాను అని చెప్పేసి
అదే అంటున్నా అదే అంటున్నా ఆడియన్స్ ఆడియన్స్ అలా లేరు ఇప్పుడు. ఆడియన్స్ నువ్వు ఎంతసేపటికి ఓకే పృథ్వీ ఉంది కాబట్టి విష్ణు వస్తుంది. ఆ ఇండివిజువాలిటీని నువ్వే కోల్పోయావు. నీ ఇండివిజువాలిటీని కనపడకుండా ఈ విష్ణు మీద పృథ్వీ మీద ఉన్న పొసెసివ్నెస్ ఏం చేస్తుంది, కమ్మేస్తుంది. నీ ఇండివిజువాలిటీ ఉంది, నీ మాట తీరు ఉంది, నీ ఇండివిజువల్ గేమ్ ఉంది, నీ ఇండివిజువాలిటీ ఫన్నీ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అన్నిటికన్నా ముందేం కనపడుతుంది అందరికీ, ఇదే కనపడుతుంది. సో అక్కడ వాళ్ళు అంటాడు విశ్వక్సేన్ కూడా ఓ మాట అంటాడు అన్నమాట, బాసు నువ్వు మాత్రం సూపర్ అసలు అని.
నీ అలాంటి
నా నా నాకు కూడా అలా ఉంటే బాగుండు లైఫ్లో అనిపించింది అని.
అలాగే విష్ణుప్రియ టీ షర్ట్‌కి ఒక చిన్న బొక్క.
అది పెద్ద ఇష్యూ చేశారో అనిపించింది.
అసలు అది ఏం లేదు, దాన్ని అక్కడ చూసారు అయిపోయింది. ఎందుకంటే అంతా డిసైడ్ అయిపోయింది, అంతా అయిపోయింది. నాకు తెలిసి ఆ చిన్న రంధ్రం కూడా అది వచ్చేటప్పుడే టీ షర్ట్‌కి ఉన్నంత రంధ్రమే ఉంది, కానీ వీళ్ళ చేతుల్లో నుంచి చిరిగినంత రంధ్రం అయితే లేదు అక్కడ.
వీళ్ళు పెద్ద పెద్ద ముగ్గురు లబిల్ ఇరికిద్దామని ట్రై చేస్తారు, అది చాలా తప్పు అసలు.
ఆ! నబీల్ అది కరెక్ట్‌గా.
అది పైన పంపిస్తాం.
<chuckles> అడుగుతారు మామూలుగా.
అది
ఇక నబీల్ కూడా ఇంకొంచెం సీరియస్ అయిపోయి
ఈ అలవాటు ఈ అలవాటు ఉంది, తేజాకుంది, rohiniకి ఉంది, అవినాష్కు ఉంది. ఇది జరంగానే పిలిచి నువ్వైతే ఏం చేస్తావు అని ఒక మాట వేస్తారన్నమాట.
<laughs>
అది కంపల్సరీగా బయటికి ఒక రకంగా ప్రొటెక్ట్ అయ్యింది. అప్పుడు నబీల్ అదే అంటాడు, మీరు కావాలని నన్ను చేస్తున్నారా అని చెప్పేసి అంటాడన్నమాట. సరే అక్కడ ప్రేరణ కూడా అంటారు కదా, ప్రేరణ కూడా కొద్దిగా నేనైతే ఇలా చేస్తాను అని చెప్పేసి కూడా అన్నట్టుంది కదా.
ప్రేరణ లేదు, ప్రేరణ లేదు అక్కడ.
తర్వాత తర్వాత ఏదో మాట్లాడతారు దీని గురించి మళ్ళీ అంటే rohini దగ్గర ఈ టీ షర్ట్ గురించి,
లేదు లేదు, దాని గురించి ఏం మాట్లాడలేదు. అహా! టీ షర్ట్ గురించి ఎప్పుడు ఒక టీ షర్ట్ ఇదిగా రంధ్రం వచ్చింది, అది అలా హోల్డ్ చేసేసేసి అది వచ్చిందా మనం ఇచ్చేది హోల్డ్ పెట్టి మిగతా ఎవరైనా వచ్చే టీ షర్ట్స్ ఏదైనా కనుక ఎక్కువ దీనికన్నా ఎక్కువ చినిగింది తీసేసేయడం, దీని అసలు ఇది చినిగింది అసలు అది అసలు చినకపోతే దాన్ని కన్సిడర్ చేయడం అలా చేస్తాము అన్నట్టు చెప్పింది. ఆడ కొద్దిగా వాళ్ళు ఏమన్నారు, ఇది అసలు మీరు ముందు చూసుకోరా, ముందు ఇది అయ్యిందా అని చెప్పేసి వాళ్ళు పెద్ద దానికి పెద్ద ఇష్యూ చేశారు వాళ్ళంతా కూడా.
అది పెద్ద విషయమేం కాదులే.
ఏదేమైనా అండి, ఒక విషయం ఏంటి అని అంటే హౌస్లో మీరు వందైనా చెప్పండి, ఒక మనిషి గురించి ఇంకో మనిషి మాట్లాడుకోవడం తప్పు, అది అంతవరకు ఓకే, తప్పు ఓకే, కానీ అది కరెక్ట్గా మాట్లాడుకుంటే ఓకే, దాని గురించి కాదు.
అంటే
కానీ పదే పదే ఒకే వ్యక్తి గురించి అలాగే ఆ అమ్మాయికి నచ్చని వ్యక్తి గురించి మాట్లాడుతుంటే అది ఏమవుతుందనంటే అది ఆ అమ్మాయికి మంచిది కాదు, ఎవరైతే మాట్లాడుతున్నారో అమ్మాయికి మంచిది కాదు. ఒకవేళ నువ్వు మాట్లాడుకుంటున్న అమ్మాయి తప్పే చేసేనా కానీ నువ్వు ఆ పదే పదే అమ్మాయిని ఇచ్చేస్తుంటే దాన్ని అది అది ఆటోమేటిక్గా నీ తప్పే కనపడిద్ది, కానీ అమ్మాయి చేసిన తప్పు కనపడదు ఎక్కడ.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే విష్ణు కొద్దిగా rohini Avinash మీద బాగా యాంటీగా ఉండటము అదే కనపడతాం. ఎందుకంటే వాళ్ళ విష్ణు కూడా ఓ మాట అంటది అనమాట, మళ్ళీ అదే రీజన్ చెప్పిద్ది, నాకు నీకు చెయ్యాలనిపించింది కానీ కొన్ని మాటలు నన్ను నా మనసుని ఇచ్చేసాయి అందుకని.
ప్రేరణ కూడా
అది అలా నువ్వు ఆ మాట చెప్పేశావు, మళ్ళీ అదే అంటే అప్పుడు అమ్మాయి ఏమంటది, నువ్వు మనస్ఫూర్తిగా చేస్తే అయిపోయేది కదా, ఇలా చేశాను అని అంటే ఏదో ఒకటి చేశాను కదా, చేసిన దాన్ని ఇది చేసుకోవాలి కదా అని అంటే అది నిజమే. మరి అది చే ఏదో ఒకటి చేశారు కదా అని చేయడానికి నేను చేస్తాను అని మాట చెప్పి దాన్ని మారడానికి చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉంది దానికి.
హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి
కాబట్టి అక్కడ ఒక నీకు ఒక పాయింట్ అర్థం కాలేదు, అది అయిపోతే అయిపోయేది, మళ్ళీ అదే రీజన్తో చెప్పి ఆ అమ్మాయిని చేయటం అన్నది అదే పర్ఫెక్ట్ కాదు. ఇప్పుడు చూస్తానికి అదే అనిపిస్తుంది అనమాట జనరల్గా. ఇప్పుడు చాలా క్లియర్ ఒకటే మనం అందరం అనొచ్చు, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడతలేదా, WildCardEntries వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడతలేదా. నేను ఫస్ట్ నుంచి కూడా ఒక మాట చెప్తూ ఉన్నాను, ఎస్ వచ్చిన ప్రతి ఒక్కరు హౌస్లో ఎక్కడో చోట ఫ్రెండ్స్గా ముందుకు సర్వైవల్ అవ్వడానికి ఒకరికొకరు నామినేట్ చేసుకోకుండా ముందుకు వెళ్తారు, నో డౌట్. అందులో అందులో వీళ్ళు కూడా ఒక ముగ్గురు గట్టిగా, ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్ బేస్ ప్రకారంగా మనం చాలా కష్టం కొద్దిగా వెళ్ళాలి, జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలని అనుకున్నారు. ఓకే, మీరు కూడా ఫస్ట్ నుంచి కూడా జాగ్రత్త మనం కలిసి ఉన్నాము, అందరం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. కానీ వీళ్ళకి వాళ్ళకి చేసిన తేడా ఏంటంటే, మీరు అందరూ ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు, మీలో ఆరుగురు ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు, మీలో నలుగురు ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుకుంటున్నారు, మీలో ముగ్గురు ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుకుంటున్నారు. అది కూడా మళ్ళీ వీళ్ళ గురించి మంత్రాలు చేసుకుంటున్నారు, ప్లానింగ్లు చేసుకుంటున్నారు. మరి బిగ్ బాస్ ఏమైనా ఊరకనే ఉంటాడా? కెమెరాని మీ వైపు తిప్పొద్దు అనుకుంటున్నా కూడా వేరే వాళ్ళ వైపు తిప్పడానికి కూడా అవకాశం ఇవ్వట్లా మీరు. మరి బిగ్ బాస్ కనపడంగానే మీ వైపే తిప్పుతున్నాడు. మీ మాటలు ఫస్ట్ నుంచి మైకులు తీసింది మాట్లాడింది మీరే, నైట్ అంతా కూర్చొని కబుర్లు మంత్రాలు చేసింది మీరే.
<chuckles>
అటుపక్క వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, కానీ కంటెంట్ ఎక్కడెత్తుంది, ఇక్కడే చూస్తున్నాడు బిగ్ బాస్. అవన్నీ జనాలు బయట చూపించేశాడు. బయట చూపించిన తర్వాత ఆటోమేటిక్గా ఫీలింగ్ వస్తుంది, గ్రూప్ గేమ్ ఆడుతున్నారనే ఫీలింగే వస్తుంది. దాన్ని మళ్ళీ మీరే ఏం చెప్తున్నారు, మాకు స్ట్రాంగ్ పాయింట్లు లేవు, వీళ్ళకన్నా వాళ్ళే స్ట్రాంగ్ పాయింట్లు ఉన్నారని చెప్తున్నారు. మేము ఫ్రెండ్స్ కాబట్టి చేసుకోమని చెబుతున్నారు. అదేం లెక్క? అసలు ఫ్రెండ్ అయినా చేస్తాను అనేది మీలే, మళ్ళీ ఫ్రెండ్ కాబట్టి ఎలా చేస్తాము అనేది మీరే, మేము మళ్ళీ రియాక్షన్ అవుతున్నాం కానీ నామినేషన్లోకి తీసుకురాము అనేది మీరే, మళ్ళీ పాయింట్ ఉన్నా కూడా ఫ్రెండ్ ఎలా చేస్తాము అనేది మీరే. ఇన్ని చేసి దాన్ని ఎందుకు అట్లా ఇది చేస్తున్నారు? ఏతావాత నేనైతే క్లియర్ ఒకటి చెప్తాను, ఇంతమంది తప్పు చేసినా నష్టపోయేది నిఖిలే. ఈరోజు పృథ్వీ చేసిన గొడవకు కూడా జనాలు ఎవరిని ఎవరిని టార్గెట్ చేస్తారు?
<chuckles>
నిఖిల్నే చేస్తారు. సో ఎందుకంటే వీళ్ళు ఇలా ఉన్నారు, ఈ బ్యాచ్ ఎలా ఉన్నారు, ఈ బ్యాచ్ ఎలా ఉన్నారు అని చెప్పేసి నిఖిల్కే అదిగా అంటాడన్నమాట శేఖర్ బాషా వెళ్ళేటప్పుడు, మీరు ఏదైనా చేయండి, పుల్ల ఆడుతున్న అబ్బాయికే డ్యామేజీ అని. ఆల్రెడీగా అది డ్యామేజ్ స్టార్ట్ అయ్యింది. ఆ తను తను ఆట ఆడాలి ఇంకా అనిపిస్తుంది నాకైతే. అలానే గౌతమ్ కూడా, గౌతమ్ ఒకటండి, తెలుగువాడు కాబట్టి సపోర్ట్ చేయండి అనే మాట పక్కన పెడితే ఆడుతున్నాడు బాగా సపోర్ట్ చేయండి అంతే, అది కరెక్ట్.
అంతవరకే.
వాళ్ళు కన్నడ వాళ్ళు కాబట్టి మీరు ఎట్లా ఓట్లేస్తారు అని మాత్రం అనొద్దు, అందరూ అందరే మేబీ. అలా అని చెప్పేసి మనం తెలుగు వాళ్ళము అసలు మనకి ఏది మనం మన తెలుగు వాళ్ళగా మనం తప్పు చేస్తున్నాము, అందరికీ మనం వాళ్ళ ఆట ఆటలా చూడాలి అనేది కూడా తప్పు. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళు అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాము, అన్ని దేశ అన్ని రాష్ట్రాల్లో కల్లా మన వాళ్ళే బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, నో డౌట్ అందులో. ఇంకోటి, మనం ఓట్లు లేకపోతే వీళ్ళు ఇంతకాలం ఉండేవాళ్ళ. స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, ప్రతి తెలుగువాడు వాళ్ళని వాళ్ళని ఆదరించారు, వాళ్ళకి సహకరిస్తున్నారు. మేబీ కొంతమంది అన్నా కూడా most of the Telugu people అసలు దాన్ని పట్టించుకోవటం లేదు. వాళ్ళు ఇప్పటిదాకా వచ్చారు అంటే సో ఈ రోజు కూడా చూస్తున్నా కూడా ఒకళ్ళు ఒకరు వీళ్ళే ఎలిమినేట్ అవుతున్నారే తప్ప వాళ్ళ అంటే వాళ్ళకి కంప్లీట్ సపోర్ట్ చేశారు. అలా అని చెప్పి తప్పుని తప్పులానే చూస్తారు, రైట్ని రైట్లానే చూస్తారు. చిట్ట చివరికి గెలుపుని విజేత అవ్వాలంటే కన్ఫంగా వాడికి విజయం ఉండాల్సిందే, అంటే వినయం ఉండాల్సిందే. అలానే ఆ గెలుపుకి గర్వం మాత్రం ఉండకూడదు. అందరు హృదయాలు గెలుచుకున్న వాడే అవుతాడు. ఆ గెలుపుకి మతంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, భాషతో సంబంధం లేదు, నో డౌట్. అది
అలాగే విశ్వక్ సేన్ వచ్చారు హౌస్ లోకి. విశ్వక్ సేన్ అయితే ముందు రచ్చ రచ్చ చేశారు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చారు. అలాగే వా- ఆయన సినిమాలో కొన్ని డైలాగ్స్ చెప్పి కొంచెం స్కిట్స్ అలా కూడా చూపించారు. ఇక్కడ కూడా చూసారా, స్కిట్స్ చేసేటప్పుడు కెమెరా ఎటువైపు తిరిగింది,
ఏం జరిగింది?
వాళ్ళు స్కిట్ చేయడం స్టార్ట్ చేయగానే rohini లేచి చేయగానే రో- Yashmi, ప్రేరణ వాళ్ళ ఈ- విష్ణు వీళ్ళందరి వైపు తిరిగింది ఇట్లా.
ఎందుకు?
ఏంటి వీళ్ళు, ఏంటి వీళ్ళు ఇంత వీళ్ళకే స్కోప్ వస్తుంది, మనం అందరం మనం ఎక్కడ కనపడతాం ఇక్కడ అన్నట్టు అనిపించింది వాళ్ళు.
కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నిజమే అన్ని కంటెంట్ వాళ్ళకే వెళ్తుంది అంటున్నారు, కానీ వాళ్ళ వాళ్ళు ఒక మాట అన్నారు, మన ముఖాలకి కప్పులు గిప్పులు రావురా అని.
ఆ, అదే
మరి అలాంటి అవినాశం తీసుకెళ్లి లోపల వాటర్లో పడేలా? వాళ్ళకి ఏదో కంటెంట్ వస్తుంది అని వీళ్ళు అనవసరం భయపడుతున్నారు, కానీ వాళ్ళని యూజ్ అండ్ త్రో చేసుకుంటుంది బిగ్ బాస్. వాళ్ళ చేత కామెడీ చేస్తున్నారు, ఎంటర్టైన్ చేపిస్తున్నారు, మనలాంటి వాళ్ళు నవ్విస్తున్నారు.
అంతే,
చిట్ట చివరికి వాళ్ళ వాళ్ళ అది కరెక్టే కదా, తప్పేం లేదు దానిలో.
బయటకు తోసేస్తున్నారు.
మరి కాబట్టి వాళ్ళని చూసి వీళ్ళు భయపడాల్సిన అవసరం ఏం లేదు.
అలాగే టీ షర్ట్, అసలు టీ షర్ట్ అడగంగానే విశ్వక్సేన్ గబగబా తీసుకు టీ షర్ట్ ఇచ్చేసాడు. ఆ ఎవరు అవినాష్ టీ షర్ట్ తీసుకురాగా సరే శుభ్రంగా వేసేసుకుని వెళ్ళిపోతాడు. లాస్ట్ దాకా కూడా ఇవ్వకుండా వేసేసుకుంటాడు కూడా అవినాష్. కానీ వాళ్ళకి ఫుడ్ పంపించడం చాలా హ్యాపీ అనిపించింది. కిచెన్ టైం కోసం విష్ణు కొంచెం శతవిధాల ప్రయత్నాలు చేసినా ఐదు నిమిషాలు మాత్రమే ఇస్తారు. అలాగే విశ్వక్సేన్ వచ్చి ఒక టూ అవర్స్ టైం అన్నది ఇస్తారు. వాళ్ళందరూ చాలా హ్యాపీ అవుతారు. అది కూడా ఫుడ్ కూడా పంపించారు కాబట్టి బిగ్ బాస్ ఫుల్గా తిన్నారు. వాళ్ళ మదర్ పంపించారని చెప్పారు విశ్వక్సేన్ వాళ్ళ మదర్. వాళ్ళకైతే thanks చెప్పుకున్నారు. అంత బాగా వాళ్ళు కొంచెంసేపు ఎంజాయ్ చేశారు అనిపించింది, కొంచెం నవ్వుకుంటా. ఇవాళ అందుకని వాళ్ళు మార్నింగ్ నుంచి కూడా నాకు తెలిసినంత వరకు ఆ, ఏదైతే ఆ టాస్క్ ఏదైతే అయిపోయిందో దాని తర్వాత ఆ విశ్వక్సేన్ వచ్చిన తర్వాత వీళ్ళు ముందుగానే నిద్రపోయారు. ఇవాళ ఏం జరగలేదు. మేబీ రేపేమన్నా అదే అదే రేపు ఇంకేముంటుంది టాస్క్, డైరెక్ట్ టాస్క్ మరి చీఫ్ టాస్క్, దాని ముందు దాని ముందు ఇంకేమైనా టాస్క్లు పెట్టారైతే మనం అయితే వెయిట్ చేయాల్సిందే. యాక్చువల్గా రేపటి ప్రోమో వచ్చి ఉంటుంది, దాంట్లో అయితే మనకు క్లియర్గా అర్థమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.